ఎంత గొప్పవాడంటే ఆశపడే ప్రాణాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఏ స్థితిలో కూడా తృప్తిపరిచే దేవుడు. పేతురు ఆశ ఏంటి? నీవైతే నేను నీళ్ళ మీద నడుస్తాను. అమ్మ, ఇప్పుడు సముద్రం నిమ్మలంగా ఉందా, తుఫాన్లో ఉందా? చీకటి ఉందా, వెలుగుందా? అలలు ఎక్కువ ఉన్నాయా, తక్కువ ఉన్నాయా? అదే అలలు, అదే చీకటి, అదే గాలి, అల్లాడుతూ ఉన్నారు, ఒక పక్క తెడ్డేస్తానున్నారు. కానీ దేవుడు వాళ్ళతో మాట్లాడుతాడు. ఎందుకు? ధైర్యపరచడానికి. నా తల్లి, నీ జీవితంలో ఎన్ని ఇబ్బందులున్నా, ఎన్ని శ్రమలున్నా, ఎన్ని అవమానాలున్నా దేవుడు నీతో మాట్లాడుతూనే ఉంటాడు. మాట్లాడే సమయంలో కానీ ఒక్కసారి నువ్వు కానీ ఆయనతోటి, అయ్యా నువ్వే, నేను వస్తా దగ్గరకంటే, దేవుడు వెంటనే ఉంటాడు, రారా బయటికి, శ్రమల నుంచి బయటికి రా, ఇబ్బందుల నుంచి బయటికి రా, అవమానం నుంచి బయటికి రా, నాతో రా, నా దగ్గరకు రా, నా దగ్గర శాంతి ఉంది, నా దగ్గర సమాధానం ఉంది, రా రా అంటాడు. రారా, రా తల్లి రా, నేను నుంచున్నాను ఇక్కడ అని ప్రేమగా పిలుస్తున్నాడు. ఎప్పుడు? నీ చుట్టూ సమస్యలు ఉన్నప్పుడు, నీ చుట్టూ ఇబ్బందులు ఉన్నప్పుడు, నీ చుట్టూ అవమానాలు ఉన్నప్పుడు. ఇప్పుడు చూడండి, ఒక గొప్ప విషయం జరిగింది ఇక్కడ. ఎప్పుడైతే దేవుడు పేతురుని రమ్మన్నాడో పేతురు లేచాడు. పేతురు లేచి సముద్రం మీద కాలు పెట్టాడు. అమ్మ, అంత నిమ్మలంగా ఉంది సముద్రం అనుకుంటున్నారు, నిమ్మలంగా లేదు, ఎగిసెగిసి పడుతుంది అలలు. పేతురుడు లేచి నిలబడ్డాడు నీళ్ళపైన. పేతురు నడిచాడు ఆ నీళ్ళపైన. పడవే అల్లకల్లోలమైపోతుంది ఆ గాలికి, ఆ అలలకి. కానీ పేతురు మాత్రము నిలబడ్డాడు. పేతురు చూపు స్ట్రైట్గా దేవునితోనే ఉంది. దేవా, నువ్వు చెప్పావు రమ్మని, నేను వస్తున్నా, నేను వస్తున్నానయ్యా అని చెప్పేసేసి ఒక్కసారిగా దేవుణ్ణి చూస్తూ నడుస్తున్నాడు. దేవుణ్ణి చూసినంతసేపు పేతురికి ఏం కాలేదమ్మా. చదువుతల్లమాట. నీళ్ళ మీద నడిచెను కానీ గాలిని చూచి భయపడి మునిగిపోయాడు. అమ్మ, వీళ్ళు పడవలో ఉన్నారు, పడవ మునిగిపోయిందా? పడవలో ఉన్న వాళ్ళు మునిగిపోలేదు, కానీ నీళ్ళ మీద నడిచిన వాడు మునిగిపోతున్నాడు ఇక్కడ. అర్థమవుతుందమ్మా చెప్పింది? మునిగిపోతే ఎవడు మునిగిపోవాలి? పడవలో వాడు మునిగిపోవాలి. మునిగిపోతే ఎవడు నిలిపోవాలి? నేల మీద నిలబడ్డవాడు మునిగిపోవాలి. కానీ నేల మీద కొంత దూరం పేతురు నడిచాడు. నడిచిన పేతురు మునిగిపోతున్నాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఎందుకు మనము దేవుణ్ణి చూచి దేవుణ్ణి వెంబడిస్తూ అయ్యా నీ కోసం అడుగులు వేస్తున్నామని చెప్పేసి మరలా మన పాత జీవితంలోకి, పాప జీవితంలోకి పడిపోతున్నామంటే నీ చూపు దేవుడి మీద నుంచి దేని మీదకి మళ్ళీపోయింది? గాలి మీదకి మళ్ళీపోయింది, అలల మీదకి మళ్ళీపోయింది.
గాలి అంటే ఏంటమ్మా? ఈ లోకంలో ఉండేటటువంటి మాటలు. అలలు ఏంటి? శ్రమలు. అయ్యో నన్ను ఇబ్బంది పెడుతున్నారు, అయ్యో నన్ను అవమానిస్తున్నారు. ఈ కుక్కలు జీవితాంతం కూడా అరుస్తూనే ఉంటాయి. దానివల్ల ఉపయోగం లేదు తల్లి. అరుపులకు భయపడితే దేవుని చేరుకోలేవు. అరుపులకు భయపడితే గమ్యాన్ని ఎట్ట చేరుకుంటావమ్మా? ఒక భిక్షగాడు బయలుదేరతాడు ఉదయాన్నే. ఎందుకు? ఎందుకమ్మా చెప్పండి? నా కడుపు నిండాలి, నన్ను నమ్ముకున్న భార్య ఉంది, నా బిడ్డలు ఉన్నారు, వాళ్ళ పొట్ట నింపాలని వాడు సంచేసుకొని ఒక వేషం వేసుకొని బయలుదేరతాడు ఇంటింటికి, అమ్మా అన్నం అని. రోడ్లో ఎన్ని వస్తాయమ్మా? ఎన్ని వస్తాయి? ఎంతమంది అరుస్తారు? రే అడుక్కునేవాడు అంటాడు, అమ్మా అన్నం. వాడి లక్ష్యం ఏంటి? ఏంటి వాడి లక్ష్యము? అన్నం తీసుకెళ్ళాలి, బిడ్డలకు పెట్టుకోవాలి. ఎన్నో కుక్కలు వెంట పడతాయమ్మా. చేతిలో కర్ర ఉండిద్ది, తట్టుకుంటూ వెళ్ళిపోతాడు తప్ప పని ఆపుకొని పోడు. మన లక్ష్యం ఏంటి? మన ఉద్దేశం ఏంటి? మన ఆశయం ఏంటి? నిత్య రాజ్యం. దేవుణ్ణి చూస్తూ శ్రమల్లో నుంచి నీళ్ళకి అడుగుపెట్టేసావు, బయటికి నడుస్తున్నావు కదా. నువ్వు చూసావు నీ కుటుంబంలో మేళ్ళు, నువ్వు చూసావు నీ భర్తకు ఆరోగ్యం, నువ్వు చూసావు నీ కొడుకుకి మంచి ఆరోగ్యం, మంచి ఉద్యోగం, చదువు. అంటే ఆల్రెడీ నువ్వు శ్రమల్లో నుంచి బయటకు వచ్చి నీళ్ళ మీద నడుస్తున్నావు. మరి ఈ టైంలో ఎందుకు వాడు ఇలా అన్నాడు, ఈడు ఇలా అన్నాడు అని చెప్పేసి ఎన్ని చూస్తావు? ఎవరిని చూడాలి మనము? దేవుని చూడాలమ్మా మనము. పేతురు ఎందుకు మునిగిపోయాడు? పేతురు మునిగిపోయాడు కారణం ఏంటి? పేతురు దేవుణ్ణి చూడలేదు, దేవుడు చూడలేదు. దేవుడిని చూచినంత కాలం పేతురు నీళ్ల మీద నడిచాడు. నీళ్ల మీద ఎంత దూరం ప్రయాణించే పడవే అల్లకిల్లలైపోయింది. కానీ దేవుడు నడిచాడమ్మా. పేతురు నడిచాడు నీళ్ళపైన. నడిచిన పేతురు ఒక్కసారిగా చూపుని మలుచుకున్నాడు, మునిగిపోవటం ప్రారంభించాడు. నా తల్లి, నీ బిడ్డగా, నీ అన్నగా, నీ తమ్ముడుగా చెప్తున్నాను, నీ విశ్వాస జీవితంలో ఒకవేళ మునిగిపోయే స్థితిలో ఉన్నావేమో, అర్థం ఏంటంటే నువ్వు దేవుని చూడలేదని అర్థం. అనుకొని, చెప్పుకొని, రాసుకొని పుస్తకాలు ప్రింట్ అయిని ప్రింట్ వేయించేది గోడలకు తగిలించని నీకేమి? దేవుడు చెప్పిన ఉద్దేశం ఏంటి? నువ్వు నన్ను వెంబడిస్తున్నావు, నీ సిలువ తయారు చేసుకో, నీ భుజాన పెట్టుకో, నన్ను వెంబడించు. మరి మనం ఎందుకుని దేవుణ్ణి చూస్తూ మన జీవితాలనికి మనం వెళ్ళలేకపోతున్నాం? కారణాలు వెతుకుతాం మనం, కారణాలు.